ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
వికారాబాద్ జిల్లాలోని పరిగి మండల పరిధిలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఈ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. బసిరెడ్డిపల్లి, రంగాపూర్, న్యామత్ నగర్లో మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ప్రధానంగా బాసిరెడ్డిపల్లి ప్రాంతంలో తెల్లవారుజామున కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని స్థానికులంటున్నారు. ఓవైపు జోరుగా వర్షం కురుస్తుండగా మరోవైపు భూమి స్వల్పంగా కంపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో తెలియక భయభ్రాంతులకు గురైన ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. రంగాపూర్, బసిరెడ్డిపల్లి, న్యామత్ నగర్లో భూమి కంపించడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. అయితే భూకంప తీవ్రత ఎంత తదితర వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. గతంలో కూడా వికారాబాద్ జిల్లాలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వికారాబాద్ జిల్లాలో రెండు పాయింట్ ఐదు తీవ్రతతో స్వల్ప భూకంపం వచ్చినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ నిర్ధారించింది. రెండు వేల ఇరవై రెండులో కూడా జిల్లాలోని పరిగి మండలంలో భూమి కంపించింది. భూమి స్వల్పంగా కంపించడంతో చాలా మంది నిద్రలో నుంచి మేల్కొని ఏం జరుగుతుందో తెలియక అయోమయానికి గురయ్యారు. కొందరైతే నిద్రమబ్బులోనే బయటికొచ్చి ఆందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా భూమి కంపించడంతో తీవ్ర భయాందోళనకు గురైన స్థానికులు మళ్లీ తమ నివాసాల్లోకి వెళ్లేందుకు భయపడ్డారు. ఈ తరహా స్వల్ప భూకంపాలు ఎటువంటి ప్రాణ, ఆస్తి నష్టాన్ని కలిగించినప్పటికీ స్థానికుల్లో ఆందోళన కలిగిస్తోంది. భూ ప్రకంపనల సమయంలో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, ఇంట్లో ఉంటే బలమైన వస్తువుల కింద తలదాచుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థలు సూచిస్తున్నాయి. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. ఇంకో రెండు రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం కనిపిస్తోంది. వర్షాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించారు. జనగామ, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో గురువారం ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలు మూసివేయాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది.
బండ సూర్ బండ ఉండగా గాలి వచ్చినప్పుడు గలగలన్నప్పుడు రెండు జర కొన కొన జారినాయి, పడ్డాయి.
మాది రంగాపూర్, వికా పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. రాత్రి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఒక భూకంపం వచ్చినట్టు కాదు, ఒక సౌండ్ వచ్చింది, రెండు మూడు సెకండ్లు వచ్చింది. అది మేము బయటికి వెళ్ళి చూసే వరకు ఇది ఏమంటారు మన యాక్సిడెంట్ అయ్యేదంటే మేము అనుకున్నాము. కానీ భూకంపం అది వచ్చింది, ఒక రెండు మూడు సెకండ్లు వచ్చింది అంతే.
రాత్రి మూడు యాభై నిమిషాలకు వచ్చింది సార్. ఓం మన సప్పుడు వచ్చి ఇలా జరిపించాడు. అందరం బయట లేచినాం.
జాహిద్ భాయ్ బండి బండి.
అందరం బాగానే ఉంది. కనిపించింది సార్, ఆల్రెడీ కనిపించింది, ఇలా తెలుస్తుంది, జరికిచ్చింది ఆల్రెడీ. కింద పడి.
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం, భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.